మనకి ఆపరేషన్ సింధూర్ అయినప్పుడు కూడా మనం ఒక డిస్కషన్ పెట్టుకున్నప్పుడు మనం అనుకున్నాం, పాకిస్తాన్ అనేటువంటిది చాలా ఫ్రస్ట్రేషన్లో ఉంటుంది.
సార్.
అండ్ ఖచ్చితంగా ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆప్షన్ ఏంటి అంటే ఈ స్లీపర్ సెల్స్ అనేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా యాక్టివేట్ అవుతారు, ఇంటర్నల్ సెక్యూరిటీ నుంచి థ్రెట్స్ ఉంటాయని చెప్పేసి మనం అనుకున్నాం. ఖచ్చితంగా అదే జరుగుతుంది. ఇప్పుడు పాకిస్తాన్కి ఏం జరిగింది అంటే ఇంటర్నల్గా పరుగు పోయింది, వాళ్ళ ప్రజల ముందు పరుగు పోయింది. మరో పక్కన బెలూచిస్తాన్ విడిపోతుంది, పాకిస్తాన్ మొత్తం కూడా ఫైవ్ రీజన్స్ కింద విడిపోతుంది, అంతర్జాతీయంగా కూడా పరుగు పోయింది. న్యూక్లియర్ థ్రెట్ అని బెదిరించినటువంటి ఆ న్యూక్లియర్ థ్రెట్ కూడా లేకుండా మనం దాన్ని టోటల్గా సబ్సైడ్ చేసి పడేసాం. ఇన్ని రకాలుగా ఫ్రస్ట్రేటెడ్గా ఉన్నటువంటి దానికి ఇప్పుడు కనిపించేటువంటి ఆప్షన్ ఏంటి అంటే ఏదో రకంగా ఇక్కడ ఉగ్రవాద చర్యలను మళ్ళీ ఆ డిస్టర్బెన్సెస్ అనేటువంటివి తిరగతోడడం, క్రియేట్ చేయడం.
క్రియేట్ చేయాలి.
ఆ క్రియేట్ చేయడం ద్వారా మళ్ళీ మేము ఇంకా పనిచేస్తున్నాం, మేము చాలా, మీరు ఉగ్రవాద సంస్థలను మట్టుబట్టినా సరే ఉగ్రవాదం అనేటువంటిది కన్ కంటిన్యూ చేయగలదు, Pakistan can be a problem creator అనేటువంటి మెసేజ్ మనకి ఇస్తుందని చెప్పి మనం గతంలో కూడా అనాలిసిస్ చేసుకున్నామండి. అది ఖచ్చితంగా ఇప్పుడు అదే జరుగుతుంది, ఇప్పుడు అదే జరుగుతుంది. అండ్ స్లీపర్ సెల్స్ అనేటువంటి వాళ్ళు అడుగడుగునా ఉన్నారు మనకి మేజర్ సిటీస్లో కనుక మనం చూసుకున్నట్లయితే. గతంలో ఎక్కడైతే వీళ్ళ యాక్టివిటీస్ పట్టుబడినాయో ఆ ఏరియాస్ మీద ఎక్కువగా ఫోకస్ చేయడం అనేటువంటి చాలా అవసరము. కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్స్ అనేటువంటి ఇంకా ఉధృతం చేయాలి. ఇంకా మనకి చాలామంది ఈ యూట్యూబర్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో అలాంటి స్లీపర్ సెల్స్ ఇంకా ఉన్నారు. ఇంకొక విషయం ఏంటి అంటే పోలీసులు ఇంకో పని చేయాలి. ఏంటి అంటే మనకి భారతదేశం నుంచి పాకిస్తాన్కి పాకిస్తాన్కి వెళ్తున్నటువంటి నెంబర్లు ఏదైతే ఉన్నాయో వాటి మీద ఎక్కువ ఫోకస్ పెట్టాలి. అయితే వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే భారతదేశం నుంచి ఒక సిమ్ కార్డ్ తీసుకుని ఆ సిమ్ కార్డ్ నుంచే మళ్ళీ India to India SIM card అన్నట్టు మాట్లాడుతున్నారు. బట్ ఆ సిగ్నల్స్ని మనం సెల్ టవర్స్ని లొకేట్ చేస్తూ అలాంటి
తొమ్మిది వందల నలభై ఎనిమిది సిమ్ కార్డులు ఇప్పుడు ఆపరేషన్ గోస్ట్ సిమ్ పేరుతో ఈ మూడు రోజుల్లో పోలీసులు బయటపెట్టినవి.
ఐడెంటిఫై చేసినటువంటిదండి.
అవి పాకిస్తాన్లోనూ ఉన్నాయి, భారత్ పేరుతో తీసుకున్న సిమ్ కార్డులు.
కానీ ఇండియన్ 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 పేరుతో తీసుకున్నటువంటివి కంటిన్యూ అవుతున్నాయండి.
వాట్సాప్ సంభాషణలు కూడా కంటిన్యూ అవుతున్నాయి.
కాబట్టి ఇవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ మనం చూస్తే కనుక చాలా కార్నర్ చేయగలిగినటువంటి అంశాలు. వీటిని one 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 on one one on one డీప్గా ఇన్వెస్టిగేట్ చేస్తే కనుక ఖచ్చితంగా ఇంటర్నల్ సెక్యూరిటీ థ్రెట్ ఏదైతే ఉందో దాన్ని కొంతవరకు మనం న్యూట్రలైజ్ చేయగలమండి. కారణం ఏంటంటే ఎప్పుడైతే ఆపరేషన్ సింధూర్ అయిందో ఈ ఆస్పెక్ట్ గురించి మనం డిస్కస్ చేసాం కూడా మన యొక్క అనాలిసిస్లో. సో అందులో ఖచ్చితంగా ఈ ఇంటర్నల్ సెక్యూరిటీ ద్వారా మాత్రమే వాళ్ళు ఇప్పుడు ప్రాబ్లం క్రియేట్ చేయడానికి ఒక ఆప్షన్ కనిపిస్తుంది. సో వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా యాక్టివేట్ అయ్యారు. వీళ్ళు మళ్ళీ ఏదో ఒక ప్లాన్ చేస్తారు. గోకుల్ చాట్ లేకపోతే మన దిల్సుఖ్ నగర్ పేళ్ళు లాంటి ఏదైతే లుంబిని పార్క్ లాంటివి ఏదైతే ఉందో ఆ ఇన్సిడెంట్లు మళ్ళీ వాళ్ళకి ఏం లేదు, సింపుల్గా వాళ్ళు యాక్టివేట్ చేసి వాళ్ళు ఎవరో సేపులు సెల్ వస్తారు, ఆర్డిఎక్స్ మెటీరియల్ అనేటువంటిది ఎవరో వస్తారు, ఎవరో కాల్ చేస్తారు, ఎవరో వస్తారు, వేరే వాళ్ళు అందిస్తారు, వేరే వాడు వచ్చి పెడతాడు.
లుంబిని పార్క్.
ఈ చైన్ లింక్ ఏదైతే ఉందో కట్ చేస్తూ కట్ చేస్తూ వాళ్ళ ప్లాన్ ఏంటనేటువంటిది అందులో ఉన్న వాళ్ళకి అర్థం కాదు.
ఓకే.
కానీ నలుగురు ఐదుగురు ఇన్వాల్వ్ అయ్యి ఉంటారండి. వాళ్ళు మాత్రం ఫైనల్గా చూస్తే వాళ్ళు సింపుల్గా ఒక పేలుడు పదార్థాన్నో లేకపోతే ఏదో ఒక పదార్థాన్ని రద్దీ ఉన్నటువంటి ప్రాంతాల్లో పెడితే సరిపోతుంది. కాబట్టి ఇలాగా వీళ్ళు వెళ్తున్నారండి. ఇలాంటి చర్యల్లోనే వాళ్ళు చేశారు గతంలో. ఈ థ్రెట్ అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
ఓకే.
ప్రతీకార జ్వాలతో రగిలిపోతుంది అనేటువంటి మాట అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం.
రైట్. ఊర్లో మనం విజయం సాధించడానికి ఉపయోగపడింది మన టెక్నాలజీ, మన సాంకేతికత, ఈ రాడార్ సిస్టమ్స్ కానీ, ఇస్రో పరిజ్ఞానం, ఇవన్నీ కూడా అద్భుతంగా ఉపయోగపడ్డాయి.
అవునండి,
ప్రపంచం మొత్తం అమ్మ అంటే అవాక్ అయిపోయింది, భారత్ ఇంత టెక్నాలజీ వాడి ఈ విధంగా చేస్తుందా అన్నట్టుగా.
అవును.
అంటే ఇప్పుడు ఏ విధంగా, ఎందుకంటే అది వేరు ఇది వేరు. ఇదేంటంటే మనకు నూట నలభై కోట్ల మంది ఉన్న జనాభా ఈ విస్తృతిలో ఏ మూల ఏం జరుగుతుందో తెలియదు, ముప్పు ఏ రూపంలో వస్తుందో తెలియదు, ఎవడొచ్చి ఏ బాక్స్ పెడితే వెళ్ళిపోతాడో తెలియదు.
అవును అవును అవునండి.
మరి ఇప్పుడు అలర్ట్గా ఉండటం ఎలా?
ఫస్ట్ మనకి ఈ ఆపరేషన్స్ ఏదైతే జరుగుతున్నాయండి, ఇది పోలీస్ డిపార్ట్మెంట్ ఇండిపెండెంట్గా కండక్ట్ చేయడమో, ఇంటెలిజెన్స్ బ్యూరో ఇండిపెండెంట్గా కండక్ట్ చేయడమో, లేకపోతే రా ఏజెన్సీస్ ఏదో చేయడమో కదండి. There should be a joint operation throughout India.
Okay.
Throughout ఇండియాలో మనం ఆపరేషన్ సింధూర్ అనేటువంటి పేరుతో ఎలాగైతే కండక్ట్ చేసామో, అలాగే ఈ యొక్క స్లీపర్ సెల్స్ని ఐడెంటిఫై చేయడం కోసం, కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్స్ చేయడం కోసం there should be a joint operation అండి. ఒక జాయింట్ ఆపరేషన్ అనేటువంటిది మొత్తం నేషన్ వైడ్గా నడవాలి.
ఓకే.
Number one is that.
Okay.
Number two ఏంటి అంటే అండి, awareness, creating awareness to the public. ఈ పబ్లిక్ అవేర్నెస్ క్రియేట్ చేయాలి అంటే కనుక ఇప్పుడు ఏం చేయాలండి, మనం అందరం కూడా ఈ టీవీస్ ద్వారా కానీ, సోషల్ మీడియా ద్వారా కానీ, లేకపోతే సివిల్ డిఫెన్స్ మేనేజ్మెంట్ వాళ్ళు ఉన్నారు, సివిల్ డిఫెన్స్ అకాడమీ వాళ్ళు, వీళ్ళందరూ ఈ ఆర్గనైజేషన్స్ వాళ్ళు, వాళ్ళ ద్వారా కానీ వీళ్ళందరి ద్వారా మనం కండక్ట్ చేసి వాలంటీర్స్ని తీసుకొచ్చి ఎక్స్ సర్వీస్ మెన్ ఉన్నారండి. ఆ ఎక్స్ సర్వీస్ మెన్ ఇప్పుడు డిపార్ట్మెంట్ ఆఫ్ సైనిక్ వెల్ఫేర్ ఉంటుంది.
అవును.
ఆ సైనిక్ వెల్ఫేర్ దగ్గరికి వెళ్ళి, ఆ డైరెక్టర్ల దగ్గరికి వెళ్ళి కొంతమంది వాలంటీర్లను తీసుకుని ఈ యొక్క స్కూల్లోనూ, కాలేజెస్లోనూ, అలాగే పబ్లిక్ ప్లేసెస్లోని ఈ యొక్క డెమోస్ అనేటువంటి కండక్ట్ చేయాలి, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేటువంటి కండక్ట్ చేయాలి.
ఓకే.
T V and radio, social media మాధ్యమంలో, ప్రింట్ మీడియాలోనూ, డిజిటల్ మీడియాలోనూ అవేర్నెస్ అనేటువంటిది బాగా క్రియేట్ చేయాలి. How to identify the suspicious movement, how to identify, how to dispose the unidentified objects, ఇటువంటి వాటిలన్నిటి గురించి కూడా అవేర్నెస్ అనేటువంటి బాగా క్రియేట్ చేయాలి.
Yes sir.
మన పబ్లిక్ ఏంటంటే రొటీన్గా ఉన్నటువంటి మూడ్లో కాకుండా ఈ యుద్ధం అనేటువంటిది కొనసాగుతుంది, పాకిస్తాన్ అనేటువంటిది ఒక ప్రత్యేకమైనటువంటి పద్ధతిలో మన మీద అటాక్ చేయబోతుంది అనేటువంటి అవేర్నెస్ అనేటువంటిది బాగా క్రియేట్ చేస్తూ పబ్లిక్ని కనుక ముందుకు తీసుకెళ్ళినట్టయితే it is not only the responsibility of the government.
అవును.
It is the responsibility and response by the citizens also.
Citizens also. Okay.
అలా మనం జాయింట్గా కనుక వెళ్ళినట్లయితే ఈ సిచ్యువేషన్ని మనం మరింత శక్తివంతంగా ఎదుర్కోగలుగుతాం, ఇంకా ఎక్కువ మందిని ఐడెంటిఫై చేయగలుగుతాం అండి.
ఓకే. అంటే శ్రీనివాస్ గారు, అంటే ఇప్పుడు సైబర్ థ్రెట్ వేరు, మిగతా పద్ధతులు వేరు.
అవునండి.
కానీ ఇందాక పెంటపాటి పుల్లారావు గారు ఒక మంచి మాట అన్నారు, అంటే పాకిస్తాన్ ఓల్డ్ హ్యాబిట్ అంటే హ్యూమన్ ఉపయోగించడం అనేది.
అవును అవును
అలాగే మనకి తెలుసు మన దేశంలో జరిగిన బాంబు పేలుళ్ళు, పార్లమెంటుపై దాడి నుంచి అటు ఆర్ఎస్ఎస్ కార్యాలయంపై దాడి నుంచి అటు అక్షర్ధాము, ఇవన్నీ ప్రతి దానికి కూడా ఉగ్రవాద సంస్థలు, ఆ ఉగ్రవాద సంస్థలకు పాక్ ప్రేరేపిత ఉగ్రవాదం సపోర్ట్ చేయడం అనేది బహిర్గతం అయిపోయింది అన్ని విషయాల్లో.
అవును.
అందుకు ఇప్పుడు మనం ఎక్కడెక్కడ జాగ్రత్తగా ఉండాలి అనేది.
నెంబర్ వన్ ఏంటి అంటే అండి, ఉగ్రవాద చర్యలను ప్రేరేపించడం కోసం మనకి దిల్సుఖ్ నగర్ లాంటి పేలుళ్ళు, ఇలాగ లుంబిని పార్కు ఇటువంటి పేలుళ్ళు అనేటువంటివి కేటాయించడం. అన్ఐడెంటిఫైడ్ ఆబ్జెక్ట్స్ పెట్టేస్తారు అక్కడ, టిఫిన్ బాక్సో లేకపోతే సూట్ కేసో లేకపోతే ఏదో ఒక ఆబ్జెక్ట్ పెట్టేస్తారు, అది పేలుడికి గురి చేస్తారు. సీరియల్ బ్లాస్ట్ అనేటువంటి ఒక ప్యానిక్ క్రియేట్ చేస్తారు. This is one kind of activity. The second activity is our critical locations ఏదైతే ఉన్నాయో ఆ లొకేషన్స్లో ఏం డెవలప్మెంట్ అవుతుంది. ఇప్పుడు సపోజ్ డిఆర్డిఓ దేని మీద ఫోకస్ చేస్తుంది, లేకపోతే మన యొక్క డిఫెన్స్ ఇన్స్టాలేషన్స్లో ఏ వెహికల్స్ ఎక్కడికి మూవ్ అవుతున్నాయి, ఏ బెటాలియన్ ఎక్కడికి మూవ్ అవుతుంది, లేకపోతే మన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ నుంచి ఎక్కడి నుంచి అన్నా సరే అన్న, లేకపోతే ఆర్మీ హెడ్ క్వార్టర్స్లో కానీ, మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్లో కానీ, మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్లో కానీ ఏమన్నా ఇంటర్నేషనల్ అండర్స్టాండింగ్స్ అవుతున్నాయా, ఎలాంటి అండర్స్టాండింగ్స్ అవుతున్నాయి, వీళ్ళు అక్కడ దౌత్యవేత్తలు వెళ్ళినటువంటి ప్రాంతంలో ఎలాంటి డిస్కషన్స్ చేశారు, ఇండియా యొక్క నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఇలాంటి అంటే గ్రౌండ్ లెవెల్ నుంచి హై లెవెల్ వరకు ఇన్ఫర్మేషన్ అనేటువంటిది గ్యాదర్ చేయడం కోసం వీళ్ళు మనుషులను ఉపయోగిస్తారండి.
రైట్. ఓకే.
అది ఎలాంటి వాళ్ళని ఉపయోగిస్తారు, ఎక్కడి నుంచి పోస్ట్ చేస్తారు అంటే నెంబర్ వన్ మన దేశం నుంచి పాకిస్తాన్కి వెళ్ళినటువంటి సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో గతంలో వాళ్ళందరినీ కాంటాక్ట్లు వీళ్ళ దగ్గర ఉంటాయి.
ఓకే.
మెయిల్స్ ద్వారా కానీ ఫోన్స్ ద్వారా కానీ కాంటాక్ట్ చేస్తారు.
ఓకే.
రెండోది, ఇటు పాకిస్తాను ఇటు ఇండియా రెండు కలిపి ఫారిన్ కంట్రీలో కలుసుకుంటున్నారు, యుఎస్లో కానీ లేకపోతే మన యూకేలో కానీ వేరియస్ సౌదీ అరేబియా కలుసుకుంటున్నారు.
అవును, సౌదీ అరేబియా కానీ ఎక్కడైనా.
ఆ కలుసుకుంటున్నప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ఈ కలిసినటువంటి వ్యక్తులకు తాము ఒక ఇన్ఫార్మర్గా మారబోతున్నారు, లేకపోతే వాళ్ళ ఒక దేశద్రోహిగా మారబోతున్నారు, వీళ్ళని పాకిస్తాను ఐఎస్ఐ ఉపయోగించుకుంటుంది అనేటువంటి విషయం తెలియకుండానే వాళ్ళతో ఫ్రెండ్షిప్ అనేటువంటి చేసి వాళ్ళ దగ్గర నుంచి క్రూషియల్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది లాగడం అండ్ ఐఎస్ఐ ఇన్ఫ్లుయెన్స్ బ్లాక్మెయిల్ చేయడం ద్వారానో, ఇన్ఫ్లుయెన్స్ చేయడం ద్వారానో, మనీ ఆఫర్ చేయడం ద్వారానో, లేకపోతే కుటుంబ సభ్యుల్ని బెదిరించడం ద్వారానో ఏదో రకంగా వీళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకోవడం.
ఓకే.
అనదర్ ఇన్ఫ్లుయెన్స్ ఏంటి అంటే ఈ మధ్య కాలంలోని కొన్ని ఫోన్స్ వస్తున్నాయి, ముఖ్యంగా మన మీడియా మిత్రులకు కానీ, జర్నలిస్టులుగా చేస్తున్నటువంటి వాళ్ళకి కానీ, లేకపోతే మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి కానీ, ఆర్మీలో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి కానీ అక్కడ పాకిస్తాన్ నుంచే ఫోన్స్ చేస్తున్నారు.
Yes sir.
ఫోన్స్ చేసి ఇక్కడ మేము లోకల్ అఫీషియల్స్ మాట్లాడుతున్నాం, బై the by మీరు మీ బెటాలియన్ ఎక్కడుంది, ఎక్కడ మూవ్ అవుతుంది, మీరు నెక్స్ట్ ఏం చేయబోతున్నారు, లేకపోతే మేము పలానా రీసెర్చ్ ఆర్గనై
Okay. వివరాల సేకరణ.
ఓకే.
మేము పలానా రీసెర్చ్ ఆర్గనైజేషన్ చేస్తున్నాం అని చెప్పి జర్నలిస్టులకు ఫోన్ చేసి ఇండియా ప్లాన్లు ఎలా ఉండబోతున్నాయి నెక్స్ట్, ఇలాంటి అనాలిసిస్లు తెలుసుకోవడం అండి.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇవన్నీ కూడా ఏంటి అంటే ఎంత ఎక్కువ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తే అంత ఎక్కువ క్లారిటీ వస్తుంది పాకిస్తాన్కి.
Okay. Right.
అప్పుడు దాని యొక్క ప్లానింగ్ అనేటువంటి సాధ్యమవుతుందండి.
ఓకే.
ఈ విధంగా మన మీద జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి.
రైట్. అటాక్స్‌కి ఛాన్స్ ఉండొచ్చు సార్. అంటే పాత మోడలే ఉండొచ్చా? ఇప్పుడు ఎందుకంటే టెక్నాలజీ పెరిగింది.
అవునండి,
ఆహ్, ఈ
మనకి ఇప్పుడు డ్రోన్ అటాక్స్ గురించి మనం మర్చిపోయామండి.
అవును.
యాక్చువల్గా డ్రోన్ అటాక్స్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది.
హ్మ్.
గతంలో లాగే అన్ఐడెంటిఫైడ్ ఆబ్జెక్ట్స్ అనేటువంటివి లేదు. ఈ స్లీపర్ సెల్స్ ఏం చేస్తారంటే వాళ్ళు సింపుల్గా డ్రోన్ ఆపరేషన్స్ అనేటువంటి చేస్తారు. వాళ్ళకి తీసుకోవలసినటువంటి రద్దీ ప్రాంతంలో ఒక పేలోడ్ ఏదో ఒకటి తీసుకుని వెళ్ళి అక్కడ డ్రాప్ చేయడం ఆ యొక్క ఆబ్జెక్ట్ని.
హ్మ్.
లేకపోతే డ్రోన్స్ ద్వారా కాకుండా వీళ్ళు ఏదోటి ఇంతకుముందు పెట్టినట్టు సైలెంట్గా పెట్టేసి వెళ్ళిపోవడం. సైబర్ అటాక్ వెరీ ఇంపార్టెంట్ అండి. ఆ మొత్తము మనకి బ్యాంకింగ్ సిస్టమ్ కానీ ఎకనామిక్ ఇన్స్టాలేషన్స్ మీద కానీ ఏదన్నా కనుక జరిగిందంటే మొత్తం కొలాప్స్ అయిపోతుందండి.
ఓకే. కొలాప్స్ అయిపోద్ది.
కాబట్టి ఇలాంటి మేజర్ అటాక్స్ కూడా చేయడానికి అక్కడ కేవలం ఇంటర్నేషనల్గానే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆ డేటా కేబుల్ సెంటర్ కానీ డేటా సెంటర్లో కానీ వెళ్ళి అక్కడ డిస్రప్ట్ చేయడం అనేటువంటిది చేయడం, కమ్యూనికేషన్స్ అనేటువంటి డిస్రప్ట్ చేయడం.
ఓకే. హ్మ్. ఛాన్స్ ఉంది.
నేనేమనుకుంటున్నా అంటే యుద్ధంలో ఇలాంటివి జరిగినప్పుడు ఏం చేస్తారంటే ఒకటి కమ్యూనికేషన్ లేకుండా డిస్టర్బ్ చేయడం కోసం అక్కడ ఏదన్నా మేజర్ అటాక్ ప్లాన్ చేసినప్పుడు ఇక్కడ సైబర్ అటాక్ లాంటిది ప్లాన్ చేయడం, అలాగే అలాగే డేటా సెంటర్స్ మీద వీటి మీద వాటి మీద క్రిటికల్ ఇన్స్టాలేషన్స్ మీద లైక్ టెలిఫోన్ భవన్స్ ఇటువంటి ఏదైతే క్రిటికల్ ఇన్స్టాలేషన్స్ ఉన్నాయో కమ్యూనికేషన్ సెంటర్స్ ఉన్నాయో వాటిని వీళ్ళు ఫిదాయిన్ అటాక్ టైప్లో చేయడం.
హ్మ్. ఓకే.
ఎందుకంటే వాళ్ళు అన్నారు ఫిదాయిన్ అటాక్స్ అని చెప్పేసి జైషే మహమ్మద్ జైషే మహమ్మద్ కూడా అన్నది ఇంకా నేను ఖచ్చితంగా నేను భారతదేశ ప్రధాని మీద నేను పగ తీర్చుకుంటాను అని చెప్పి చెప్పడం.
అవును. అవును.
సో పగ తీర్చుకోవడం అంటే డైరెక్ట్గానే కాదు, దేశం మీద పగ తీర్చుకుంటే ఆయన మీద పగ తీర్చుకున్నట్టే.
హ్మ్. అంతే.
సో ఆ విధంగా మనకి ఈ యొక్క టెక్నాలజీ పెరిగినటువంటి పరంగా అదే టెక్నాలజీ వాళ్ళు కూడా యూజ్ చేస్తున్నారు.
హ్మ్.
ఆ విధంగా కూడా మనకి థ్రెట్ పెరిగేటువంటి అవకాశం ఉందండి.
రైట్. మీరన్నట్టుగా ఆహ్, మీరు పుల్లారావు గారు అన్నట్టుగా కేవలం భారత్ ఆర్మీ ఇంటెలిజెన్స్ అనేది కొంచెం మరింతగా ఫోకస్ పెట్టాల్సిన అవసరంతో పాటు పబ్లిక్‌గా మనకు కూడా రెస్పాన్సిబిలిటీ ఉంది.
అవును, అవేర్నెస్ అనేటువంటిది క్రియేట్ చేయాలండి ఖచ్చితంగా.
రైట్. రైట్. ఖచ్చితంగా.